Hello friends, hi, welcome to my YouTube channel. Friends, అందరికీ ఫస్ట్ ముందుగా హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మేము ఏం చేయబోతున్నాం అంటే చాలా సీక్రెట్ ఫ్రెండ్స్. ఈరోజు ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. ఎక్కడని ఇంకా డిసైడ్ అవ్వలేదు. మేము బయటికి వెళ్ళి ఏం చేసాము అని మొత్తం ఒక వీడియో తీసి పెడతాను, చూడండి ఫ్రెండ్స్. అందరికీ happy Sunday. Okay friends. Friends, ఈ ఇల్లు మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్, చాలా బాగుండింది, own house. Okay friends. Friends, నేను మార్నింగ్ చెప్పాగా ఫ్రెండ్స్ మీకు ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్తున్నాం అని చెప్పాగా ఫ్రెండ్స్. కానీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది ఫ్రెండ్స్. ఫ్యామిలీతో అయితే బయటికి వెళ్ళట్లేదు. కానీ నేను ఇంకా బయటికి ఎందుకు వెళ్ళటంలే, ఇంకా ఏదైనా పార్సిల్ తెచ్చుకుని తిందామని అనుకున్నాం ఫ్రెండ్స్. ఏం తేవడానికి నేను వెళ్తున్నానండి ఇప్పుడు ఫ్రెండ్స్. ఒకటి బోన్లెస్ chicken biryani ఒకటి, దమ్ chicken biryani ఒకటి ఫ్రెండ్స్. అవి రెండు తీసుకురావడానికి, ఇంకా ఫ్రై కూడాను తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా ఈరోజు సండే మా లంచ్ ఫ్రెండ్స్. ఇది తీసుకురావడానికి ఇంకా వెళ్తాను ఫ్రెండ్స్. ఒక 10 minutes వెళ్తాను. నేను మా పెద్ద అమ్మాయి ఇద్దరం వెళ్తున్నాను అది ఫ్రెండ్స్. కానీ బయటికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా బయటికి ఎందుకులే, ఇంకా అక్కడ కూర్చొని తినే బదులు ఇంటికి తెచ్చుకొని పార్సిల్ హాయిగా హాయిగా ఇంట్లో కూర్చొని తింటే ఆ కిక్కే వేరే ఉంది కదా ఫ్రెండ్స్. అందుకని ఇంకా వెళ్తాము. బాగుంటాయి ఫ్రెండ్స్. మా పిడుగురాళ్ళు అయితే కొత్తగా పెట్టారు జాన్బారోడ్లో బాబాయ్ హోటల్లో. అక్కడ బోన్లెస్ chicken biryani ఒకటి తీసుకుంటాను, వేరే చోట ఇంకోటి చికెన్ దమ్ బిర్యానీ ఒకటి తీసుకుంటాను ఫ్రెండ్స్. అవి రెండు తీసుకొని వస్తాను. Okay friends, bye. ఇలా ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెండ్స్ నేను మా అమ్మాయి బజార్కి వెళ్ళి తీసుకొచ్చాను ఫ్రెండ్స్ పార్సిల్స్. ఏంటంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, చికెన్ బోన్లెస్ బిర్యానీ ఒకటి, చికెన్ దమ్ బిర్యానీ ఒకటి, రెండు.
బాబాయ్ హోటల్.
నువ్వురా సరుకు.
ఇది బాబాయ్ హోటల్. బాబాయ్ హోటల్. ఇగో బాబాయ్ హోటల్. బాబాయ్ హోటల్లో ఈ రెండు బాబాయ్ హోటల్.
ఫ్రెండ్స్, నేను తీసుకొచ్చిన chicken boneless biryani and chicken dum biryani friends. ఇయే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, చాలా చాలా బాగుంది కదా.
बस
చేస్తున్నామ్మా? టైం 11 అయింది, అప్పుడు లైట్లు వేస్తూనే ఉన్నారు. ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్గా ఈవినింగ్ డిన్నర్కి చికెన్ ఫ్రై ఫ్రెండ్స్. నువ్వు చేస్తున్నావమ్మా? సరేలే. Chicken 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 fry. Bye.
Bye.
చూడు, బాయ్.
Bye.